Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 22వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వచనం దేవుని రక్షణ మరియు క్షమాపణ యొక్క రెండు ముఖ్యమైన అంశాలను నొక్కి చెప్తుంది. ఇక్కడ యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును అని ఉంది. దీని అర్థం దేవుడు తనను నమ్ముకున్న వారిని లేదా ఆయనను సేవించే వారిని ప్రమాదం, శ్రమ మరియు అన్నిటికంటే ముఖ్యంగా పాపం నుండి రక్షిస్తాడని, విడిపిస్తాడని అర్థం. ఇక్కడ విమోచించును అనే పదం ఒక బానిసను లేదా బంధింపబడిన వ్యక్తిని తిరిగి కొనుగోలు చేయడం లేదా విడిపించడానికి ఒక మూల్యం చెల్లించడాన్ని సూచిస్తుంది. బైబిల్లో ఈ విమోచన అనేది యేసుక్రీస్తు శిలువ త్యాగం ద్వారా జరిగింది. ఉదాహరణకు, యేసుక్రీస్తును నమ్ముకున్న ప్రతి ఒక్కరూ పాపం, శాపం మరియు నరకం అనే బంధకంలో ఉన్నారు. మానవుల పాపాలను విమోచించడానికి యేసుక్రీస్తు తన సొంత ప్రాణాన్ని బలిగా ఇచ్చి శిలువపై మరణించాడు. ఆ విధంగా ఆయన మరణంపై విజయం సాధించి తనను నమ్మిన సేవకులకు పాపం నుండి శాశ్వతమైన విమోచనను మరియు పరలోకంలో నిత్య జీవాన్ని సంపాదించి పెట్టాడు. ప్రియులారా, మనం క్రీస్తు రక్తంలో విమోచించబడ్డాము కాబట్టి మన గత పాపాలు లేదా పొరపాట్ల కారణంగా నిత్య శిక్షకు గురి అవుతామనే భయం మనకు ఉండదు. ఈ లోకంలో మన జీవితం ముగిసిన తర్వాత మనం దేవునితో శాశ్వతంగా ఉంటామనే గొప్ప నిరీక్షణ మనకు లభిస్తుంది. రెండవదిగా, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు అని ఉంది. దీని అర్థం దేవునిపై నమ్మకముంచి ఆయన రక్షణను ఆశ్రయించిన వారు పాపం కారణంగా శిక్షకు గురికారు అని. దేవుని శరణుజొచ్చేవారు అంటే తమ పాపాలను ఒప్పుకున్నవారు, తాము సొంతంగా రక్షించబడలేమని గ్రహించిన వారు, రక్షణ కోసం కేవలం దేవునిపై ఆధారపడేవారు. దేవుడు వీరి పాపాలను క్షమించి నిరపరాధులుగా లేదా నీతిమంతులుగా ప్రకటిస్తాడు. ఉదాహరణకు, అబ్రహాము దేవుని వాగ్దానాన్ని నమ్మాడు. తన సొంత పనుల ద్వారా కాకుండా దేవుడు చెప్పిన మాటపై మాత్రమే ఆధారపడ్డాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని బైబిల్లో ఉంది. దేవుడు అతని విశ్వాసాన్ని అతని నీతిగా పరిగణించాడు. అంటే అతనిలో పాపం ఉన్నప్పటికీ దేవుడు అతన్ని తన కృపను బట్టి అపరాధిగా ఎంచకుండా నీతిమంతుడిగా అంగీకరించాడు. క్రొత్త నిబంధన ప్రకారం యేసుక్రీస్తుపై విశ్వాసం ఉంచే వారందరూ ఆయనను శరణుజొచ్చినట్లే. కాబట్టి విశ్వాసము మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడుటకై మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవునితో సమాధానము కలిగి ఉన్నాము. ఈ వచనం అపరాధిగా ఎంచబడకపోవడం అనేది కేవలం వ్యక్తిగత క్షమాపణ మాత్రమే కాదని, దేవుని ముందు నీతిమంతులుగా నిలబడే స్థానాన్ని కలగజేస్తుందని స్పష్టం చేస్తుంది.
ప్రియులారా, దేవుడు తనను నమ్ముకున్న వారిని శారీరక మానసిక శ్రమల నుండి విడిపించడమే కాక అన్నిటికంటే ముఖ్యంగా యేసుక్రీస్తు ద్వారా లభించే పాపక్షమాపణ మరియు నిత్య జీవము అనే శాశ్వత విమోచనను అందిస్తాడు. ఆయన శరణుజొచ్చిన వారికి శిక్ష లేదు, కేవలం నిరపరాధులుగా ఎంచబడే దేవుని కృప మాత్రమే ఉంది. ఈ సత్యం నేటి విశ్వాసులకు గొప్ప నిరీక్షణ మరియు ధైర్యం. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము. నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము. నా కొండ, నా కోట నీవే. నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. నా ఆశ్రయదుర్గము నీవే. నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే అని. సహోదరి సహోదరులారా, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు గదా. ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను గాని తను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు నీ సేవకుల ప్రాణమును విమోచించుదువని, నీ శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరని, అపరాధిగా ఎంచబడకపోవడం అనేది కేవలం వ్యక్తిగత క్షమాపణ మాత్రమే కాదని, నీ ముందు నీతిమంతులుగా నిలబడే స్థానాన్ని కలగజేస్తుందని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, నీపై నమ్మకముంచి నీ రక్షణను ఆశ్రయించిన వారు పాపం కారణంగా శిక్షకు గురికారు గనుక నీవు వారి పాపాలను క్షమించి నిరపరాధులుగా లేదా నీతిమంతులుగా ప్రకటిస్తావు గనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మేము నీ శరణు వచ్చే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని నీవు తీర్పు తీర్చువాడవు గనుక మేము పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుతూ పితృపారంపర్యమైన మా వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టే వారంగా ఉండుటకు కృపచూపమని, మమ్ములనెన్నడూను సిగ్గుపడనీయక నీ నీతిని బట్టి మాలో ప్రతి ఒక్కరిని నీవే రక్షించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.